హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, happy new year. It's me Roja one four three. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈరోజు హైదరాబాద్ నుంచి బీదర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ట్రైన్లో వెళ్తున్నాము. సో మేము సికింద్రాబాద్ స్టేషన్ అయితే వచ్చాము, సికింద్రాబాద్లో ఉన్నాము. ఓకేనా? స్టేషన్ అంతా చూపివా?
ట్రైన్ అయితే ఎక్కేసాము. బీదర్ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడానికి, క్షేత్ర నరసింహస్వామి టెంపుల్కి సికింద్రాబాద్లో మన ట్రైన్ అయితే కదిలింది. మేము ఎక్కిన ట్రైన్ వచ్చేసి Machilipatnam to Bidar super fast express ఎక్కాము. అది పేరుకే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కానీ బాగా లేట్ ఉంది బండి, కరెక్ట్ టైమింగ్కి వెళ్ళట్లేదు. సో లేట్ అయింది. ఇలా మేమైతే బీదర్ చేరుకున్నాము. బీదర్ రైల్వే స్టేషన్లో అయితే దిగేసాము. ఇగోండి, సికింద్రాబాద్ నుంచి బీదర్ వచ్చేసాము. బీదర్ రైల్వే స్టేషన్లో దిగాక మనం ఇక్కడ నుంచి ఆటోకి వెళ్ళొచ్చు. ఈ రైల్వే స్టేషను కన్స్ట్రక్షన్ అవుతుంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. సో అందుకే అంత మట్టి మట్టి ఉంది. అది అంతా మొత్తం పగలగొట్టేసి ఓల్డ్ది కొత్తగా రెన్యువల్ మళ్ళీ చేస్తున్నట్టున్నారు. సో మనమైతే ట్రైన్ దిగిపోయాము రైల్వే స్టేషన్లో. అలా సరదాగా ప్రశాంతంగా ట్రైన్ దిగేసి అలా నడుచుకుంటూ స్టేషన్ బయటకు వెళ్తే వెళ్ళిపోతామన్నమాట. స్టేషన్ బయటికి రాగానే మనకు ఆటోస్ ఉంటాయి. ఆటో ఎక్కేసి మనం బీదర్ వెళ్ళిపోవచ్చు. మనకు ఆటో వాళ్ళు రీజనబుల్గానే ప్రైస్ అయితే తక్కువే తీసుకుంటున్నారు. ఆటో ఛార్జెస్ రీజనబులే ఉంది, ఎక్కువైతే ఏం తీసుకోవట్లేదు. బీదర్లో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. కీలా ఒకటి ఉంది, ఇంకోటి రంగీలా కీలా దాని పేరు, ఇంకోటి గురుద్వారా సాహెబ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బీదర్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో మైలార్ మల్లన్న టెంపుల్ ఉంటుంది. నేను అవన్నీ కూడా తీయడం అయితే జరిగింది వీడియోలో.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు బీదర్ వచ్చాము. బీదర్ కోటకు వచ్చాము. ఇది కోట, బీదర్లో కోట పేరైతే నాకు తెలియదు. మస్తు చూస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము.
మస్తు ఎంజాయ్ చేస్తున్నామండి.
ఓకేనా? ఇగోండి, నాకన్నా మా ఫ్రెండ్ ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది. కోట అయితే చాలా బాగుంది.
వావ్! చాలా బాగుందండి. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే.
గోల్కొండ కోట కన్నా ఇంకా చాలా చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాము. వెళ్ళిన తర్వాత మొత్తం లోపల మొత్తం వీడియో తీసి తర్వాత చూపిస్తాను, ఓకేనా?
ఈ కోట బీదర్ టౌన్లోనే ఉంటుందండి. మనకు మనకు హైదరాబాద్ నుంచి బీదర్ వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ట్రైన్లో వెళ్తే two two and half hour journey పడుతుంది. లేదా ఓన్ వెహికల్, కారు, బైక్ మీద కూడా వెళ్ళొచ్చు. ఎక్కువ మంది వెళ్ళినప్పుడు కారు వెళ్ళొచ్చు, లేదా వెహికల్ వెళ్ళొచ్చు, బస్కి వెళ్ళొచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో తక్కువ బడ్జెట్లో వెళ్ళొచ్చు అనమాట. ఈ కోట పేరు వచ్చేసి రంగీన్ మహల్ కోట దాని పేరు. ఇది చాలా చాలా పెద్దది. మన హైదరాబాద్లో గోల్కొండ కోట మేము చూసాం, కానీ గోల్కొండ కోట కన్నా చాలా పెద్దది. చాలా బాగా మెయింటైన్ అయితే చేస్తున్నారు. కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. లోపల కూడా చాలా బాగుంది.
ఎంతో పురాతన కట్టడమైనా సరే ఇప్పటికీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మనం జీవితంలో ఇలాంటివి రాజుల కాలంలో కట్టిన ఇలాంటివన్నీ మనం చూస్తే అసలు ఆ కట్టడం ఎలా జరిగింది, అప్పట్లో మిషన్లు లేవు, వెహికల్స్ లేవు, ఏమీ లేవు. బట్ అప్పట్లోనే ఇంత బాగా కట్టారంటే నిజంగా హ్యాట్సప్ వాళ్ళకి. సో మేమైతే ఇలా కోట మొత్తం తిరగడం అయితే జరుగుతుంది. ఈ బీదర్లో మనకు మనం బీదర్ వెళ్తే తక్కువ బడ్జెట్లో, మినిమంలో మినిమం బడ్జెట్తో చాలా ప్లేసెస్ అయితే కవర్ చేయొచ్చు. ఇందాక చెప్పినట్టు మెయిన్ అయితే నరసింహస్వామి టెంపుల్, నెక్స్ట్ వచ్చేసి మైలార్ మల్లన్న. మల్లన్న అయితే మనకు తెలిసిందే, హైదరాబాద్లో కూడా ఉంటుంది కొమరెల్లి మల్లన్న. సేమ్ అలాగే అక్కడ కూడా మైలార్ మల్లన్న అని పిలుస్తారు. సో అవన్నీ కూడా మేము చూడడం అయితే జరిగింది. నాకైతే ఈ వీడియో నేను మొత్తం రెండు వీడియోలుగా కవర్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ ఒక వీడియో అయితే నరసింహస్వామిది ఒక్కటే ఒక వీడియోగా చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎవరైనా బీదర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బీదర్లో చూడవలసిన ప్రదేశాలు రంగీన్ మహల్ కీలా ఒకటి, నరసింహస్వామి టెంపుల్ ఒకటి, గురుద్వారా సాహెబ్ ఒకటి, అలాగే నెక్స్ట్ ఇది మైలార్ మల్లన్న టెంపుల్ కొంచెం టౌన్కి కొంచెం దూరంలో ఉంటుంది. సో అన్నీ చూసి ఆనందం ఆనందించవచ్చు తక్కువ బడ్జెట్తో ఫ్రెండ్స్తో వెళ్ళినా ఫ్యామిలీతో వెళ్ళినా కూడా. కాకపోతే అక్కడ ఫుడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన తెలుగు ఫుడ్తో పోల్చుకుంటే ఒక్క టెన్ ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ అడ్జస్ట్ అయిపోవచ్చు. మనం హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే దగ్గరలో చూడాలనుకుంటే ఒక one day tour, just one day tour అండి. మేమైతే మార్నింగ్ బయలుదేరి వెళ్ళాము, డే మొత్తం అన్నీ చూసేసాము. ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. నైట్ కల్లా ఇంటికి చేరుకున్నాము. సో చాలా చాలా వన్ డే ట్రిప్ సింపుల్, తక్కువ బడ్జెట్తో బీదర్లో ఉన్న ప్లేసెస్ మొత్తం మనం విజిట్ చేయొచ్చు అనమాట. వీకెండ్ ట్రిప్ కానీ సండే ట్రిప్ కానీ అలా అయితే పోవచ్చు. మేమైతే నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. సరదాగా అలా కొండల మీద అక్కడ ఇక్కడ అంతా ఎంజాయ్ చేస్తూ మేమైతే ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో మీరు కూడా తప్పకుండా బీదర్ వెళ్తే నరసింహస్వామి టెంపుల్ ఇవి నేను చెప్పినవన్నీ కూడా కవర్ చేయొచ్చు తక్కువ బడ్జెట్లో. అలాగే బీదర్లో వచ్చేసి చెరుకులు బాగా ఫేమస్ అండి. అటు సైడ్ కర్ణాటక సైడు ఎక్కడ చూసినా చెరుకు తోటలే ఉన్నాయి. మేమైతే చెరుకులు బాగా ఫుల్గా తిన్నాము. మీరు కావాలంటే మనం వెళ్ళినప్పుడు అటు ఓన్ వెహికల్స్ వచ్చినప్పుడు చెరుకులు మనం పర్చేజ్ చేసుకొని తినేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. సో కోట అయితే చాలా బాగుంది. నా సజెషన్ ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు ఫుడ్ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. షీర్జా దర్వాజా ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇదంతా బయట అవుట్లుక్ అనమాట. సో ఇలా ఉంటుంది కీలా.
Happy New Year, Happy New Year one
కోట చూసి సందర్శించిన తర్వాత మేమైతే బీదర్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మైలార్ మల్లన్న టెంపుల్కి వెళ్తే బయలుదేరాము. ఇది మైలార్ మల్లన్న టెంపుల్ కమాన్ అనమాట. మనకు ఇది బీదర్ నుంచి నాందేడ్ వెళ్ళే హైవేలో ఉంటుంది. నాందేడ్ వెళ్ళే రోడ్లో మనకు వస్తుంది. బీదర్ దాటిన తర్వాత కమాన్ ఉంటుంది రైట్ సైడ్లో. ఇలా కమాన్ నుంచి మనం లోపలికైతే వన్ కిలోమీటర్ వెళ్తే మనకు టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. మేము కమాన్ దగ్గర వాటర్ బాటిల్స్ కోసమని దిగాము. సో నేను చూపిస్తున్నాను కమాన్ వచ్చేసి. ఇలా మైలార్ మల్లన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అయితే మనం దర్శించ దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఫస్ట్ అయితే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, లేకపోతే కోనేరులో స్నానం చేసుకోవాలి. కాబట్టి అక్కడ కోనేరు అయితే చాలా బాగుంది, వాటర్ కూడా చాలా బాగున్నాయి నీట్గా. మేమైతే స్నానం చేయలేదు, ఎందుకంటే మళ్ళీ నరసింహస్వామి టెంపుల్లో ఎలాగో మునుగుతాం కదా దర్శనానికి వెళ్ళి, అందుకనేసి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాము. ఇదిగోండి మైలార్ మల్లన్న టెంపుల్. అక్కడ కర్ణాటకలో బాగా చాలా చాలా ఫేమస్ అంటే ఇది. అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చెప్పారు మాకు చాలా ఫేమస్ అనేసి. ఎటువైపు చూసినా గుడికి నాలుగు వైపులా కింద మీద మొత్తం నేల కనిపించకుండా పసుపు అయితే చల్లుతున్నారు. మనకు తెలుసు కొమరెల్లిలో కూడా కానీ మనం మల్లన్నకి ఎక్కువ పసుపు యూజ్ చేస్తాం కాబట్టి పసుపు ఎండు కొబ్బరి ఫుల్గా చల్లుతున్నారు అక్కడ. మేమైతే అలా ప్రదక్షిణలు చేస్తూ బొట్టు పెట్టుకొని పసుపు బొట్టు పెట్టుకొని మంచిగా మల్లన్నను మంచిగా మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ అంత మంచి జరగాలని మేమైతే దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఇగో దంచుతున్నాం పసుపుకు కూడా దంచుతున్నాం అక్కడ మల్లన్న కోసం పసుపు అయితే దంచడం జరిగింది. చాలా అసలు మన ఇళ్ళల్లో పసుపు ఉంటుంది కానీ ఇంత కలర్ ఉండదు అనుకుంటాను నేను. అసలు చూడండి ఎంత పచ్చగా ఉందో పసుపు. ఎంతైనా దేవుడి మహిమ దేవుడి మహిమే కదండి. సో మేము అలా అయితే మల్లన్న దర్శనానికి అయితే వెళ్ళాము. బీదర్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నాందేడ్ వెళ్ళే రోడ్లోనే ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకోండి. బీదర్ వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రాలలో ఒకటి ఇది మల్లన్న టెంపుల్ వ్యూ పాయింట్ అయితే ఇది. ఇలా మొత్తం పసుపుతో నిండిపోయి ఉంటుంది టెంపుల్ అయితే గన. మన హిందువులు దేవుళ్ళని మనం చాలా భక్తితో ఉంటాము, చాలా నమ్ముతాము దేవుళ్ళని కాబట్టి, మనం హిందువులం కాబట్టి ఖచ్చితంగా మనం జీవితంలో ఏ మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, తప్పులు చేయొచ్చు, ఏవైనా చేయొచ్చు. కనీసం అప్పుడప్పుడు ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఆ దేవుణ్ణి, స్వామి నేను చేసిన పాప పుణ్యాలు ఏమన్నా ఉంటే తొలగించని మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆ పైలోకంకి వెళ్ళినా సరే మనకు హ్యాపీగా ఉంటారని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే దర్శనం చేసుకొని బయట రాగానే ఇవన్నీ షాపింగ్స్.
అయితే ఇక్కడ జాతర జరిగిందంట, మొన్ననే అయిపోయిందంట మల్లన్న జాతర. చాలా పెద్ద జాతర, ఫుల్ స్టేట్ మొత్తం పోతారంట పబ్లిక్కి. రంగుల రత్నాలు అన్నీ ఉన్నాయి. జాతర మొన్ననే అయిపోయిందంట, మిస్ అయ్యాను. ఇదిగోండి ఇంకోటి, అన్ ఏడికి పోయినా ఈ చిలక జ్యోతిష్యం గురించి అందరికీ తెలుసు కదండి. మా ఫ్రెండ్ అయితే చూడగానే నేను నా జాతకం చెప్పించుకుంటానని పోయి కూర్చునింది. విన్నే లేదు, వద్దే వాళ్ళంతా మోసం చేస్తారు, అన్నీ ఓకే పుకార్లు అవన్నీ, వాళ్ళు చెప్పింది ఏదో ఊహించుకొని ఏదో చెప్తారు, అవన్నీ ఏం జరగవు చెల్లి అనుకున్నా. ఆ చెట్టు అయితే పెద్ద చెట్టు ఉంది, ఏదో పాతకాలం చెట్టు. చెట్టు కింద కూర్చునింది పోయి యాభై రూపాయలు పెట్టింది. లాస్ట్కి అయినా ఎంత అడుగుతాడో ఏమో. కాదండి, మన పిచ్చి మన మూఢనమ్మకాలు కాకపోతే జాతకాలు ఎవరు చెప్పించుకుంటారు చెప్పు. నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మనండి. నేను నమ్మి లక్షలు లక్షలు పోగొట్టుకున్నాను జాతకాలలో, కాబట్టి నాకు నమ్మకం పూర్తిగా చచ్చిపోయింది.
आदमी का काम करते तुम। छोटी चीज से तुम्हारा दिल नहीं लगता, या तो बड़े मुकादम में रहना, बड़ा एजेंट बनना, बड़े लोग में बैठ उठना, खुद की कमाई पर रहना, या तो वाहन गाड़ी लेना, ऐसा कुछ तो है ख्वाब।
ఏదైనా సరే దేవుడు కరుణించల్లా మనకు దక్కాలి. మన తలరాతలో లేనిది ఏమీ జరగదు. ఈ జాతకాలు గీతకాలు వాడికి వాడికి వంద రూపాయలు ఇస్తే నాలుగు వాక్యాలు చెప్తాడు.
लेकिन बहुत कुछ तुम्हारे को चाहने वाले बहुत हैं, तुम किसी की मदद नहीं लेते।
వెయ్యి రూపాయలు ఇచ్చామనుకో ఇంకొన్ని నాలుగు వాక్యాలు చెప్తాడు.
अभी भी क्या है, तुम जरा जमानत में नहीं रहना, किसकी जमानत में, विटनेस, इसकी विटनेस साक्षी गवाह नहीं बनना।
ఆయన ఎలా చెప్తున్నాడంటే, నేను పక్క నుండి విన్నాను మా ఫ్రెండ్కి చెప్తుంటే, ఏ వాక్యాలు చెప్తే మా ఫ్రెండ్ అట్రాక్ట్ అవుతుందో, ఏ ఆయన ఎలాంటి విషయాలు చెప్తే మనం అవును ఆ నాకు జరిగింది, నాకు అలా జరిగిందని మనం ఎలా ఎగ్జైట్ అవుతామో అలాంటివన్నీ పసిగట్టి చెప్తున్నాడు.
अभी भी तुम्हारे को ग्रुप में कुछ लोग ऐसा महसूस करते रहते।
సో నాకు నచ్చలేదు. సో అలా అక్కడ దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ అయితే మేము మళ్ళీ బీదర్ టౌన్లోకి ఎంటర్ అయిపోయి గురుద్వారా సాహెబ్, సిక్కులది గురుద్వారా అంటాం కదా, దానికైతే వెళ్తున్నాము. ఇది గురుద్వారా వెళ్ళే రోడ్డు, గురుద్వారా చూడడానికైతే వెళ్తున్నాము. ఈ రోడ్లో కొంచెం ముందుకెళ్తే అన్నీ బీదర్ లోపలే ఉంటాయి, బయట ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు. టౌన్లోనే ఇన్సైడ్ అవుట్ సైడ్ టౌన్లోనే ఉంటాయి. బీదర్ టౌన్లో నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఇది గురుద్వారా వాళ్ళది అంటే, గురుద్వారా అంటే ఇవన్నీ రూమ్స్ అంటే అమ్మో చుట్టూ ఒక ఐదు కిలోమీటర్లు ఉన్నాయి రూమ్స్. ఇవన్నీ నాలుగు ఫ్లోర్లు. ఇవి రెంట్లకు కూడా ఇస్తారని తెలిసింది. తెలిసిన వాళ్ళకైతే కొంచెం తక్కువకి ఇస్తారు, తెలియని వాళ్ళకైతే కొంచెం ఎక్కువ రెంట్కి ఇస్తారంట. ఈ ప్లేస్ అయితే మొత్తం గురుద్వారా సాహెబ్, ఇది కూడా కవర్ చేసాము. సో సో ఫ్రెండ్స్, టూరిస్ట్ ప్లేస్లలో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి గురుద్వారా సాహెబ్ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు అక్కడ ఇంకో రోడ్లోనే శ్రీ క్షేత్ర కోటి ప్రసన్న లింగ మందిర్ అని ఒక టెంపుల్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, బీదర్లో మేము ఇంకొక టెంపుల్కి అయితే వచ్చాము. ఇది బీదర్ టౌన్ లోపలనే ఉంది. ఇది వచ్చేసి శ్రీ క్షేత్ర కోటి ప్రసన్న లింగ మందిర్.
నాకు తెలిసి ఇది శివుడి టెంపుల్. ఇది కూడా చాలా చాలా బాగుంది.
శ్రీ క్షేత్ర కోటి ప్రసన్న లింగ మందిర్ ఇక్కడ ఉంది కదా.
చిన్న టెంపుల్ అయినా సింపుల్గా ఉంది చాలా.
ఇది కూడా బీదర్ టౌన్ లో అనమాట, ఓకేనా?
ఈ స్వామివారు కూడా పవర్ఫుల్ స్వామివారేనంట. అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. మనకు కొత్త కాబట్టి మేము అందరినీ అడిగి కనుక్కుంటూ ఏమేమి ఉన్నాయి ఏదేంటి అని అన్నీ కనుక్కుంటూ వెళ్ళడం అయితే జరిగింది. సో ఇలా క్షేత్ర కోటి లింగం అయితే దర్శించుకోవడానికి ముందుగా మామూలుగా అటు తిరిగి వచ్చాం కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని నీట్ సో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ క్షేత్రకోటి లింగాన్ని దర్శించుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇలా బీదర్ చుట్టుపక్కల చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. బీదర్ వెళ్ళినప్పుడు వన్ డే ట్రిప్లో మనం ఇవన్నీ కవర్ చేయొచ్చు. ఓన్లీ వన్ డేలో ఇవన్నీ కవర్ చేయొచ్చు. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. మనం పీస్ఫుల్గా ఒక పది నిమిషాలు అలా కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో గడపచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎప్పుడు సిటీలలో ఉండడమే కాదు, ఇలాంటివి కూడా చూడాలి. ఇగో టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదంతా కన్నడలో రాసుంది, నాకు సరిగా అర్థం అవ్వట్లేదు. దర్శనానికి వెళ్తున్నాము. ముందుగా శివుడి ముందు ఎవరుంటారు? నంది ఉంటారు. నందీశ్వరుని మొక్కుకొని లోపలికైతే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా లోపల వీడియో కెమెరాలు అలో చేయలేదు. నేను వాళ్ళని పూజారి గారిని రిక్వెస్ట్ చేసుకొని, చిన్న టెంపులే కాబట్టి మీ అందరికీ చూపించడం కోసం గర్భగుడిలోకి వెళ్ళి ఈ లింగాన్ని మొత్తం వీడియో అయితే తీశాను. ఎందుకంటే నా ఆడియన్స్ చూడడం కోసం నేను వీడియో తీశాను. వెళ్ళలేని వాళ్ళ కోసం ఇలా లోపల వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, పార్ట్ వన్లో ఇంతవరకు అయితే కవర్ చేశాను. పార్ట్ టూలో నాకు నరసింహస్వామి టెంపుల్ చూపిస్తాను, ఓకేనా?